nagarkurnool జిల్లా తాడూరు మండలం సిరసవాడ ప్రభుత్వ పాఠశాలను మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి సందర్శించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ అపార్థ రాజకీయాలను పక్కన పెట్టి పాలనపై దృష్టి పెట్టాలని ఆయన సూచించారు. ఎంజీఆర్ చారిటబుల్ ట్రస్ట్ మర్రి రీటైల్ కంపెనీ ఆధ్వర్యంలో నిర్మించిన పాఠశాలలపై ట్రస్ట్ కంపెనీ పేర్లు తొలగించడం చాలా దారుణమన్నారు. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు. ఇదే విషయంపై అధికారులు నిలదీయడంతో వారు స్థానిక ఎమ్మెల్యే ఆదేశాలతోనే ఆయా పాఠశాలలపై పేర్లతో తొలగించడం జరిగిందని చెప్పారని వాపోయారు. ప్రజలు అధికారాన్ని ఇచ్చింది ప్రజలకు మంచి చేయాలని మాత్రమే కానీ ట్రస్ట్ ద్వారా చేపట్టిన కార్యక్రమాలపై పేరు తొలగించాలని అధికారం ఇవ్వలేదని దుయ్యబట్టారు. ఈరోజు కేవలం గోడలపైన ట్రస్ట్ పేర్లు మాత్రమే తొలగించారు, కానీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మర్రి పేరును మాత్రం తొలగించలేరని పేర్కొన్నారు. ఇకనైనా దుర్మార్గపు పనులు మానుకుని ప్రజలకు మంచి చేస్తూ ఎన్నికల్లో మీరిచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
మీరంతా ఏం రాజకీయం చేస్తారో ప్రజలకు అర్థమైంది. ఏడు నెలల్లో మొత్తం అర్థమైపోయింది. నీ సినిమా అంతా, నీ సినిమా అంతా అర్థమైపోయింది ప్రజలకు, కందనూలు ప్రజలకంతా అర్థమైపోయింది. నిన్ను కనీసం నువ్వు గ్రామాలకు వెళ్తే పది మంది వచ్చి నిన్ను అడగనీకి నీ దగ్గర ప్రజలు వస్తలేరంటే నీ వల్ల ఏమీ కాదని ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలు నీ దగ్గర, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా క్యాంప్ ఆఫీసులో రోజు వెయ్యి మంది నా దగ్గరికి ప్రజలు వస్తారు ఆపద మీద. కానీ నీ దగ్గరికి పది మంది వస్తలేరంటే అర్థమేంటి? నిన్ను ఎమ్మెల్యేగా గుర్తిస్తలేరు. ఓట్లేసిండ్రు కానీ నిన్ను ఎమ్మెల్యే గుర్తిస్తలేరంటే అది తప్పు. ప్రజలకు రోజు ప్రజలకు రోజు మధ్యాహ్నం ఉండు, ప్రజల మధ్యన తిరుగు, ప్రజలకు మంచి సేవ చేయి. రేపు నియోజకవర్గాలు పెరుగుతున్నాయి, నువ్వు ఇక్కడ కాకుండా ఎమ్మెల్యే కదా ఇంకో దగ్గర అవుతావు, కానీ మంచి పని చెయ్యి. మంచి పని చేస్తే ప్రజలు గుండెల్లో పెట్టుకొని ఆశీర్వదిస్తారు. కొంతమందికి నేను అధికారులకు చెప్తున్నా, ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు శాశ్వతం కాదు. అధికారులకు నేను హెచ్చరిస్తున్నా, జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా అధికారులను నేను హెచ్చరిస్తున్నా, మంచి పద్ధతి కాదు. న్యాయం న్యాయం వైపు ఉండండి. పదవులు శాశ్వతం కాదు, పోస్టింగ్లు శాశ్వతం కాదు. ఎక్కడ చేసినామనేది కాదు, ఎన్ని రోజులు చేసినామనేది కాదు, ప్రజలకు ఎంత గొప్పగా ఉపయోగపడడం అనేది మీరు చేయాలి. జిల్లా అధికారులతో మాట్లాడితే కనీసం ఫోన్ ఎత్తడానికి ఒక వాళ్ళకి ఇష్టపడతలేరు, అంత భయపడుతున్నారు వాళ్ళు, భయపడుతున్నారు వాళ్ళు. అధికారులు మమ్మల్ని కలిస్తే వాళ్ళను ఎమ్మడే ట్రాన్స్ఫర్ చేపిస్తున్నారు. నేను పోలీసులను, జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నా.
మీరు పోలీసులు రియల్గా పోలీసులు అయితే మీకు జీవ రక్తం ఉంటే, మీకు సిగ్గుచరం ఉంటే న్యాయం ఒక్క ఉండండి. మీరు న్యాయం ఒక్క ఉండండి. మీకు ఇక్కడ జిల్లా పోస్ట్ కందనూలు కాకపోతే ఇంకా గొప్పగా పోస్ట్ చేస్తుంది. మంచి పని చేస్తే ప్రభుత్వం గుర్తించి మీకు హైదరాబాద్లో పోస్టింగ్ ఇస్తుంది. చెడు పని చేసిరనుకో చివరికి సస్పెండ్ అయ్యి మీరు ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది. మీకు భార్య పిల్లలు ఉన్నారు, మీకు కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు మీకు పోస్టింగ్లు ఇచ్చారని చెప్పి వాళ్ళకు అనుకూలంగా పనిచేసి తప్పుడు పనులు చేసి మీరు చేస్తుంటే అది మంచి పద్ధతి కాదు. ఇకనైనా మార్చుకోండి. లేదు అంటే పైన ఉన్న షర్టు తీసేసి మూడు రంగుల జెండా కుట్టించుకోండి. పోలీస్ సోదరులు నేను మీకు చెప్తున్నా, న్యాయం వైపు ఉంటే యూనిఫామ్ వేసుకోండి, న్యాయాన్ని తప్పాలనుకుంటే మాత్రం మూడు రంగుల జెండా కుట్టించుకోండి, కండువ కుట్టించుకొని అంటుకోండి. ఖబర్దార్ అని నేను చెప్ప చెప్తున్నా. నేను చెప్తున్నా, మర్రి జనార్దన్ అనే వ్యక్తి రెండు కళ్ళు తెరిస్తే మీకు ఇబ్బంది అవుతుంది. నేను మీకు అవకాశం ఇవ్వాలి, మంచికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో నేను మౌనంగా ఉన్నా. నా మౌనమే నా చేతగానితనంగా మీరు భావించొద్దు. నా చేతగా మీ చేతగానితనంగా అనుకుంటే తప్పైతుంది. నా చేతగాని అనుకుంటే నాకు మంచి ఉంది. ఏ ప్రభుత్వానికైనా కొద్ది సమయం ఇవ్వాలనే ఆలోచనతోటి నేను చేస్తున్నాం. ప్రజలకు ఇబ్బంది జరిగినా, కార్యకర్తలకు ఇబ్బంది జరిగినా, అవసరమైతే మేము ఈ దాడులకైనా, ప్రతి భౌతిక దాడులకైనా దిగడానికి మేము వెనుకడుగు పోమని మీకు పక్కగా చెప్తున్నాం. ఏ ప్రజలకు ఇబ్బంది జరిగినా, ఎవరికి ఇబ్బంది జరిగినా వాళ్ళ పక్షాన నేను కొట్లాడతా. ఇక్కడ ఉన్నది మర్రి. నువ్వు ఒక ఆకును పీకగలుగుతావు, చెట్టును మాత్రం పీకలేవు. మళ్ళీ ఒక ఆకు పీకినా, ఒక కొమ్మను పీకినా మళ్ళీ చిగురిస్తుంది మర్రి. నన్ను బెదిరించలేవు. నాకు ఏ విధమైనటువంటి కేసులు కాంట్రాక్టర్ లేవు. నేను సంపాదించిన డబ్బును పది రూపాయలను తీసుకొచ్చి కందనూలుకు సేవా కార్యక్రమాలకు ఉపయోగించిన వ్యక్తిని. నేను ఎవ్వరికి భయపడే వ్యక్తిని కాదు. తల్లిదండ్రులకు భయపడతా, నా ప్రజలకు భయపడతా, నాకన్నా వయసు పెద్దవాళ్ళకు భయపడతా, చిన్నవాళ్ళకు గౌరవిస్తా. నీ అటువంటి తాటాకు చప్పుట్లకు, పోలీసు కేసులకు నేను భయపడే వ్యక్తిని కాదు, భయపడను. నా రక్తములో ఉన్నదే నీతి నిజాయితీ, అది నాకుంది. అంతవరకు మీరు ఎవరేం చేయలేని చెప్పి కోరుకుంటూ మళ్ళొకసారి చెబుతున్నా, మా కార్యకర్తల జోలికి వచ్చినా, ఇట్లాంటి తప్పుడు పనులు చేసినా, పట్టకప్పుడు పరదాల రాజకీయం పనిచేయి. ఒకవేళ ఇదే చేస్తే రాబోయే రోజుల్లో నువ్వు పరదాలు వేసుకొని ముసు ముసుగేసుకొని నువ్వు కందనూలులో తిరిగే రోజులు వస్తాయి. ఆల్రెడీ ఆడవాళ్ళలో ఆలోచన ఉంది, ఆడవాళ్ళు తిరగబడే రోజులు వస్తాయి. కనీసం ఒక్క ఆడవాళ్ళు వచ్చి మిమ్మల్ని కలుస్తలేరు. ఎందుకు? ఈ వీళ్ళు మోసకారులు అని చెప్పి వీళ్ళ మీ దగ్గరికి వస్తలేరు. అంటే ప్రజలకు మీ మీద నమ్మకం లేదు అని అర్థమైపోయింది. ఇప్పటికైనా కందనూలులో మంచి మంచి చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. ప్రతిపక్షంలో మీకు మేము సహకరిస్తాం, మీరు చేసే మంచిలో మేము సహకరిస్తాం. ఏడు నెలలు అయింది. అప్పుడు ట్రాక్టర్లు నడిచేది ఉచికలు, ఇప్పుడు టిప్పర్లు ఎందుకు నడుస్తున్నాయి? ఎందుకు టిప్పర్లు నడుస్తున్నాయి? ఆ టిప్పర్లోని వాటా ఎంత?
ఆ ఉసుకలో కోట్ల రూపాయలు ఎవరింటికి పోయినాయి? కూచుకుల్ల దొర ఇంటికి పోయినాయి. ఆ పెద్ద దొర ఇంటికి పోయినావా, చిన్న దొర ఇంటికి పోయినావా? నీకు చేతనైతే ప్రెస్ మీట్ పెట్టి ఒక్క ఒక్క లీడర్లకే, ఒక మండలానికి సంబంధించిన లీడర్లకు నువ్వు ఉసుక ఎట్లా అప్పచెప్పినావు? ఇక్కడ ఎమ్మెల్యేగా నేనున్నప్పుడు పొలమూరులో ఉసుక తవ్వకాలకు ప్రభుత్వం జీవో ఇస్తే ఆ ఉసుక తీయకుండా నేను ప్రొటెక్ట్ చేసిన. సిరిసవాడలో ఉసుక తీయడానికి జీవో ఇస్తే సిరిసవాడలో ఉసుక తీయకుండా నేను ప్రొటెక్ట్ చేసిన. రైతులకు ఇబ్బంది కలగకూడదని నేను ప్రొటెక్ట్ చేసిన. ఇవాళ టిప్పర్లు ఎట్లా నడుస్తున్నాయి? ఉసుక టిప్పర్లు ఒడ్ల లారీలు నడిచినట్లు నేను ఉన్నప్పుడేమో రోడ్ల మీద ఒడ్లు ఒడ్ల లారీలు తిరిగినాయి. నేను ఎమ్మెల్యే పోయిన తర్వాత ఇక్కడ ఉసుక లారీలు టిప్పర్లు ఉసుక టిప్పర్లు తిరుగుతున్నాయి. మర్రి ఉన్నప్పుడేమో ఒడ్ల లారీలు తిరిగినాయి. మర్రి పోయిన తర్వాత ఉసుక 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 టిప్పర్లు తిరుగుతున్నాయి. అది నీవు మరి నేనున్నప్పుడు నేనున్నప్పుడు నల్లమట్టి గురించి మాట్లాడినావు. ఓకే, నేను నేనున్నప్పుడు నల్లమట్టి గురించి మాట్లాడినావు. మరి అలా పాలెం చెరువులో నాలుగు వందల టిప్పర్లు తిరుగుతున్నాయి. మరి ఇప్పుడు నీకెంత సొమ్ములు వచ్చినాయి? నల్లమట్టి మీద నీకెంత డబ్బు వచ్చింది చెప్పు. నేను చే మీరు చేస్తే సంసారం, నేను చేస్తే వ్యభిచారమా? ఇదా నీ సంస్కారం. ఇలా గుడ్ల నర్వలో నల్లమట్టి పని జరుగుతుంది, ఎవరి కన్ను సల్లలో జరుగుతుంది. నీకు ఎన్ని వేల కోట్ల ముడుపులు వచ్చినాయి? నీకు ఇలా ముడుపులు వస్తే వాస్తవం అయితే నాకు ఆ రోజు ముడుపులు వచ్చిన మాట వాస్తవం. నీవు తీసుకున్న మాట లేను. ఏదే కానీ ఆరోపణ చేసేటప్పుడు నోటికొచ్చింది మాట్లాడవద్దు. ఇలా ఉసుక వ్యాపారం ఒకరికిద్దరి మొదలు ఉసుక లారీలు, ఇలా సామాన్యుడికి ఉసుక రేటు పెరిగిపోయింది. ఒక ట్రాక్టర్ కొనాలంటే పదివేల రూపాయలకు దొరుకుతలేదు. నేనున్నప్పుడు ఆన్లైన్లో బుక్ చేసి ట్రాక్టర్లతో కొట్టుకునే కార్యక్రమం ఉండే, ఐదు వేలకు ఆరు వేలకు ఉసుక ఉండే. ఇలా టిప్పర్లతో తెచ్చుకొని టిప్పర్ నలభై వేలు యాభై వేల రూపాయలకు ఇలా ఉసుక అమ్ముతున్నారు. ఎక్కడికి వెళ్ళి తీస్తున్నావు? ఇలా మన ప్రాంతంలో ఉన్నది. అప్పుడు మన ప్రాంతంలో నేను ఉసుక తీయమని తీర్చిదిచ్చేవాడిని కాదు. అసలు ఉసుక తీయాలంటే నేను అడ్డగించేవాడిని. అట్లాంటి వ్యక్తివి ఇలా ఉసుక వ్యాపారం చేసి ముడుపులు తీసుకొని నా మీద మాట్లాడే స్థాయికి నీవు వచ్చినవా? సాధనైతే నేను మండల హెడ్ క్వార్టర్స్లో భోజనాలు పెడుతున్నా ఐదు రూపాయలకు. నువ్వు మండల హెడ్ క్వార్టర్స్లో పెట్టు, తాడూరులో పెట్టు. ఇంకా ముందుంది ముసుళ్ళ పండుగ, ఏడు నెలలైంది, ఇంకా ఆ రోజులు వస్తాయి, అప్పుడు చెప్పే సమాధానం ఇంకా ఉంది. కానీ నా మీద ఒక విద్య బాగుండాలి అనుకుని చేస్తున్నటువంటి నా మీద ఆరోపణలు చేసినా కాబట్టి నా వంతుగా నేను ప్రజలకు తెలియాలి, చెప్పాలి కాబట్టి ఈరోజు నేను మీడియా ముందుకు వచ్చిన. ఇలా మీకు చెప్పేది ఒకటే, ఇవాళ ట్రస్ట్ స్కూల్ కట్టినాం, ఆల్రెడీ స్కూల్ ఓపెన్ అయింది. ఓపెన్ అయినాక ఐదు నెలలు అధ్యార్ విద్యార్థుల పిల్లల స్కూల్కు రాకుండా ఆపినావు, మళ్ళీ వచ్చి ఓపెన్ చేసినావు. ఓపెన్ చేసేటప్పుడు అంటే ఉందాతనం ఉండాలి, రాజకీయాలు అంటే గొప్పగా ఉండాలి. అది మన శత్రువు చేసినా, ఎదరవాడు పార్టీ వాడు చేసినా, ఎవడు చేసినా వాళ్ళను అభినందించాలి. ప్రజలకు తెలుసు ఈ స్కూల్ ఎవరు కట్టినారంటే మర్రి జనార్దన్ రెడ్డి అని తెలుసు.
ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలను కడుతున్న ఎమ్మెల్యే ఎవరయ్యా అంటే మర్రి అని చెప్తారు. రాష్ట్రంలో సామూహిక వాళ్ళు చేసేది ఎవరయ్యా అంటే మర్రి జనార్దన్ అని చెప్తారు. ఇలా కొత్తగా నువ్వు చెప్పేది ఏం లేదు. కొత్తగా నువ్వు పరదాలు కట్టినంత మాత్రాన, పరదాలకు బట్టలు పో పేర్లకు బట్టలు కట్టినంత మాత్రాన అది నాకు ఒరిగేది ఏం లేదు. పరదాల రాజకీయం మానేసాయి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పరదాల రాజకీయం చేసే ఏం చేసిన ప్రజలు ఏం తీర్పు ఏం తీర్పిచ్చిండ్రో నీకు రేపు అదే తీర్పు ఇవ్వబోతారు. ఏంటిది? నేను కట్టిన స్కూల్ను మీకు ఓపెన్ చేయడానికి ఇష్టం ఇష్టం లేకపోతే కళ్ళకు బట్టలు కట్టుకొని ఓపెన్ చేయండి, నాకేం అభ్యంతరం లేదు. మనస్తత్వం ఉండాలి, చేయి. ఇంకా నన్ను ఆదర్శంగా తీసుకోండి. ఆదర్శంగా తీసుకొని నేను మూడు స్కూళ్ళు కట్టిన కదా, నువ్వు నాలుగు స్కూళ్ళు కట్టు. నేను స్వయంగా ఒక వెయ్యి మంది రెండు వేల మందిని పిలిపించి సన్మాన సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నీకు నేను శాలువా కప్తా, శభాష్ బాగా చేసిన ఎమ్మెల్యే గారు నేను అభినందిస్తా. అది నా గొప్పతనం, నా సంస్కారం. అది మా నాన్నగారు నేర్పినటువంటి సంస్కారం, ఈ సిర్సవాడ పబ్లిక్ స్కూల్ నేర్పినటువంటి సంస్కారం నాకుంది. మీరు దేశ్ముఖ్ దొరలు, మీరు దేశ్ముఖ్ దొరలు, మీకు సంస్కారం తెలియదు. ఇంకా దొరతనం పోలే. బయట ముఖం బయట ఒక రూపం ఉంటుంది, లోపల ఒక రూపం ఉంటుంది. దేశ్ముఖ్ దొరలకు పైన నవ్వుతారు, లోపల కొడకాని సంగతి చూపిస్తారని మాట్లాడతారా. సినిమాలు చూసినాం చాలా దేశ్ముఖ్ దొరలై. ఆ దేశ్ముఖ్ దొరతనం ఇంకా పోలించుకోలేదు మీరు, పోనిచ్చుకోండి. నిన్ను ఇలా ఎన్నుకున్నది ఎందుకొరకు? ఎందుకొరకు? మర్రి జనార్దన్ రెడ్డి చేసిన మంచి పనుల కన్నా ఇంకా రెండు మంచి పనులు చేయి. అధికారం శాశ్వతం కాదు. అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. ఈ రోజు నీవున్నావు, రేపు ఇంకొకరు వస్తారు, రేపు ఇంకొకరు వస్తారు. పోటీ పడి రాజకీయాల్లో పోటీ పడి పని చేస్తేనే ప్రజలు హర్షిస్తారు. ఎస్, నువ్వు శాతనైతే ఈ సిరిసవాడకు బ్రిడ్జి తీసుకురా. ఈ బ్రిడ్జి తీసుకొచ్చి ఈ బ్రిడ్జి తీసుకొచ్చి మీరు మంజూరు చేపియండి, ప్రారంభించండి. నేనే సిరిసవాడలో నీకు నేను సన్మానం చేస్తా. ఎస్, గొప్ప పని చేసినామని. అది కావాలి ప్రజలకు ఇవ్వాల్సింది. నువ్వు ఏం తీర్మానం ఇస్తున్నావు, ఏం ఇస్తున్నావు నీవు? ఒకసారి ఇది మాకు రెండు సంస్థలు ఉన్నాయి. ఒకటి ఎంజీఆర్ చారిటబుల్ ట్రస్ట్, పత్రికా వీరులకు తెలుసుకోవాలి. మాకు రెండు సంస్థలు ఉన్నాయి. ఒకటి మర్రి రిటైల్ ప్రైవేట్ లిమిటెడ్ అని, ఒకటి ఎంజీఆర్ చారిటబుల్ ట్రస్ట్ అని. మర్రి రిటైల్లో మేము వ్యాపారం చేసి సంపాదించిన డబ్బులతోటి ఒక స్కూల్ కడితే దాన్ని మర్రి అని పేరు పెట్టినాం. దానికి వినాయకుడు ఫోటో పెట్టి భోజనశాలకు నల్లబట్ట కట్టి ఇలా మీరు స్కూల్ ఓపెన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఇది భావ్యమా? సభ్య సంస్కారం ఇది నీకు నేర్పినది, మీ తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం నీకు ఇదేనా? ఒక ఎమ్మెల్యేగా నువ్వు నేర్చుకున్నది ఇదేనా? నువ్వు ఆ వినాయకుడు ఫోటో పెట్టి అక్కడ మర్రి రిటైల్ పీన మీద ఫోటో పెట్టి ఆ భోజనశాలలు పిల్లలు చేస్తే భోజనశాలలకు నువ్వు నల్లబట్ట కట్టి స్కూల్ను ప్రారంభించిన విధి నీకు భావ్యమా? నీకు తగునా? మీరు ఆలోచన చెయ్యండి. ఇదే నీవు ఆయన కట్టింది.
మీ నాన్నగారు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కిందనో, నాకు తెలిసి ఏడు సంవత్సరాల కిందనో, పది సంవత్సరాల కిందనో రెండు ఎకరాల భూమి లక్ష రూపాయలకు కొని ప్రభుత్వానికి ఇచ్చిండు. భూమి ఇస్తే ప్రభుత్వం బిల్డింగ్ కట్టింది, రెండు కోట్ల రూపాయలు పెట్టి ప్రభుత్వం బిల్డింగ్ కట్టింది. అక్కడ ఎవరి పేరు ఉండాలి? ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉండాలి. కానీ ఇక్కడేముంది? శ్రీమతి కూచుకుల్ల సౌభాగ్యవమ్మ అని బోర్డు పెట్టిరు. మరి తొమ్మిది సంవత్సరాలు నేను ఎమ్మెల్యే ఉన్నా ఆ సౌభాగ్యమ్మ పేరు తీసేసినా? తీయాలనుకుంటే నేను ఆరో తీసేసేవాడిని కదా. కానీ ఆ సౌభాగ్యమ్మను చూసి నేర్చుకున్నా నేను, ఓ ఇట్లాగా మనం కట్టి మా నాన్న పేరు పెట్టాలి అని ఆ సంస్కారంతో నేను స్కూల్ కడితే, నేను ఎమ్మెల్యే ఉన్న పది సంవత్సరాల్లో మీ అమ్మగారి పేరు తీసుకున్నానా? మీ అమ్మగారిని నేను ఆదర్శంగా తీసుకున్నా. కనీసం మీ అమ్మగారిని ఆదర్శంగా తీసుకునే సంస్కారం ఒక నీకు ఉన్నట్టు నాకు కనపడతలేదు. ఆ ఐడియా కూడా నీకు ఉన్నట్టు నాకు కనపడతలేదు. మీ అమ్మగారిని ఆదర్శంగా తీసుకొని నాలుగు స్కూళ్ళు పెట్టి ఆ కంపౌండ్ వాళ్ళకి మీ అమ్మ పేరు పెట్టు, ఆ టాయిలెట్ల దగ్గర మీ నాన్న పేరు పెట్టు, మూత్రశాలలో మీ కొడుకు పేరు పెట్టు, నాకేం అభ్యంతరం లేదు. కిటి కిటికీ నీ పేరు పెట్టు. మీ కుటుంబ సభ్యుల దొరలు ఉంటారు కదా, ఊళ్ళో ఈ కందనూలు దొరలు ఉంటారు కదా, ఆ దేశముఖుల దొరల పేర్లు పెట్టు, కంపౌండ్ వాళ్ళకు, గేట్లకు, గ్రిల్స్కు పెట్టు, నాకేం అభ్యంతరం లేదు. కట్టు, మంచి పని చేయి, మేమందరం అభినందిస్తాం. కానీ ఇలా బట్టలు కట్టి పరదాలు కట్టి పేరు పెట్టడం అది మంచి పద్ధతి కాదు. ఇవాళ ఎంత దారుణం అంటే మీడియా మిత్రులకు చెప్పిస్తున్నా, ఇప్పుడు మిమ్మల్ని కోరుకుంటున్నా, ఇక నుంచి మీకు మీకు వస్తుందా బుద్ధి? మీ పక్కన ఉన్న వాళ్ళు చెప్తున్నారా? ఏదేమైనా సరే ఒక మంచి ఆలోచన పరుని మీ దగ్గర ఒక అడ్వైజర్గా పెట్టుకోండి, ఒక మంచి అడ్వైజర్ని పెట్టుకోండి. ఈ కందనూలుకి ఏం కావాలి ఒక ప్రణాళిక తీసుకోండి. ఎస్, ఇక్కడ మెడికల్ కాలేజ్ వచ్చింది, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కావాలి, పెట్టాలి. ఒక పరిశ్రమ పెట్టు, పది మందికి ఉపాధి కల్పించు. ఒక IT tower తీసుకురా, పది మంది IT విద్యార్థులకు IT ఉద్యోగాలు కల్పించు. ఒక పరిశ్రమ పెట్టు, ఒక IT పరిశ్రమ పెట్టు, IT complex కట్టి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టు, పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేయి, దాని మీద దృష్టి పెట్టు. ఏ పదవులు శాశ్వతం కాదు. అంత మాత్రాన కట్టినంత మాత్రాన నిన్నే గెలిపిస్తారు అనుకోవద్దు ప్రజలు ఇప్పుడే. కానీ మెడికల్ కాలేజ్ తెచ్చిన నన్నే గెలిపియాలి. కానీ ప్రజలు మార్పు కోరుకున్నారు, గొప్పగా చేయి, ప్రజల మనసులో ఉండడానికి ప్రయత్నం చేసి ప్రజల కంట్లో ఉండమాకండి, ప్రజల కళ్ళల్లో ఉండమాకండి, ప్రజల గుండెల్లో ఉండండి. ప్రజల గుండెల్లో ఉండి మీరు ప్రజలకు ఏం కావాలో తెలుసుకోండి. మిమ్మల్ని ఈ ఏడు సంవత్సరాల్లో నాకు తెలిసి నేను ఎమ్మెల్యే గారు మీకు చెప్తున్నా, మీరు ఒకసారి మారువేషం వేసుకొని పోండి, మీ గురించి ఏం మాట్లాడతారు ప్రజలు తెలుసుకోవాలంటే. దేనికపోతే మీకు చెప్పలేరు, మీ ముఖం చూస్తే మీ ముందు చెప్పలేరు, మీ పదవి ఉంది కాబట్టి చెప్పలేరు. మీరు మారువేషం వేసుకొని గడ్డాలో మీసాలు పెంచుకొని మీరు మారువేషంలో పోండి. ఈ ఊళ్ళో ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యే ఏం చేస్తాడని చెప్తే బ్రహ్మాండంగా చెప్తారు నీ గురించి. ఏడు సంవత్సరాల్లో, ఏడు నెలల్లో, ఏడు నెలల్లో ఏడు సంవత్సరాలుగా భావిస్తారు ప్రజలు. అంత గొప్పగా చేసిరు మీరు ఆ కందనూల్ని. అట్లాంటి ఎదుగు గొప్పగా ఉన్నటువంటి కందనూల్ని ఇలా కర్నూలు రాయలసీమ కర్నూలుగా మార్చినటువంటి చరిత్ర మీది. ఇప్పటికైనా మీ పరివర్తన మార్చుకోండి. మార్చుకొని మంచి పని చేసిన వానికి మంచి అవకాశం ఇవ్వండి. పదవులు వస్తూ ఉంటాయి, పోతుంటాయి, రాజకీయం ఉంటది, పోతుంటది, పార్టీలు గెలుస్తుంటాయి, ఓడిపోతుంటాయి, అధికారం మారుతూ ఉంటది, ప్రజలు మారుతూ ఉంటారు. కానీ మంచితనం మాత్రం మారదు. ఆ మంచితనానికి మీరు మంచితనం ఇవ్వండి. ఎక్కడిది ఏదైనా సరే మీరు ఆలోచన చేసి చేయండి. ఇలా తాడూరు స్కూల్ను అద్భుతంగా నిర్మించినాం. ఇలా ఎంతో మందిని డబ్బున్న వాళ్ళని తీసుకొచ్చి ఇలా కుమ్మెరలో మెగా కంపెనీ వాళ్ళతో మాట్లాడి అద్భుతంగా స్కూల్ కట్టించినాం. నేను మంచి పనులు చేస్తూ నాకు తెలిసిన వాళ్ళతో మంచి పనులు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ పది సంవత్సరాలు చేసిన కాబట్టి అయినా మీరు ఆలోచన చేయండి. ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దాన వీళ్ళ ఆరు గ్యారంటీల మీద దృష్టి పెట్టి ప్రజలకు వచ్చే విధంగా చర్చ చేయండి. ఆ విధంగా మీరు ప్రయత్నం చేసి పాలన కొనసాగించండి. ఈ పేర్లు తీసేయాలను, గేట్ల మీద పేర్లు తీసేయాలను మీరు తీసేస్తే చిరస్థాయిగా మిమ్మల్ని తీసి పక్కన పడేస్తారు. ఇది పెట్టుకోండి క్లియర్గా. మీరు మా మమ్మల్ని తీసేయాలని మీరు ప్రయత్నం చేస్తే చివరికి మిమ్మల్ని తీసి పక్కన పడేస్తారు ప్రజలు. అది అర్థం చేసుకోండి. ఎవరిని ఎప్పుడు తీయాలో, ఎవరిని ఎప్పుడు కూర్చోబెట్టాలో ప్రజలకు తెలుసు. మనం ఓన్లీ మంచి ఆట ఆడవాళ్ళమే. ఈ ఆటలో గొప్పగా ఆడితే మనను గుండెలు పెట్టుకుంటారు, లేకపోతే కింద కొట్టేస్తారు ప్రజలు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళకు అద్భుతంగా వాళ్ళకు అనుకూలంగా పనిచేయండి. మీరు kcr గారిని కాదని మీకు ప్రతీకారం ఇచ్చారు కాబట్టి kcr గారికి ఇచ్చిన తర్వాత అంతకన్నా గొప్పగా చేయండి. ఆడబిడ్డలకు తులం బంగారం మీద దృష్టి పెట్టండి. కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చి తులం బంగారం ఇచ్చి పంపించండి, దాని మీద దృష్టి లేదు. రైతు బంధు kcr జూన్లో ఇస్తుండే, ఇప్పటి వరకు రైతు బంధు ఇస్తారా సస్తారా తెలియదు. ఎన్ని ఎకరాలకు ఇస్తారో చెప్తలేరు. మీరు ఐదు ఎకరాలకు ఇస్తారా, రెండు ఎకరాలకు ఇస్తారా, మూడు ఎకరాలకు ఇస్తారా, దున్నినోడికి ఇస్తారా, దున్నునోడికి ఇయ్యరా, పుట్టలకు ఇస్తారా, పుట్టలకు ఇస్తారా, ఇయ్యరా, ఇస్తారా, ఎట్లా చెప్పండి. ఏడు నెలలుగా మళ్ళీ ఇప్పుడు క్యాబినెట్ లో చర్చ పెడతామంటారు, దాని గురించి ఎందుకు మాట్లాడరు మీరు? మేమేమో నాట్లేస్తాం, మేమేమో నాట్లేసేటప్పుడు ఇస్తాం, మీరే కోత కోతలు కోసినాక మీరు ఇచ్చినట్టున్నారు. మేము నాట్లేసేటప్పుడు ఇచ్చినాం, మీరు కోతలు కోసినాక ఇంటికి పంట వచ్చినాక ఇచ్చినట్టుంది. ఇది దీన్ని రైతు భరోసా అంటారా? రైతు రైతు బంధు అంటే ఇప్పుడు రైతుకు పై ఆకలి ఉన్నోడికి మధ్యాహ్నం ఒకటింటికి పెట్టాల్సిన భోజనం రాత్రి తొమ్మిది గంటలకు పెడితే తిన్న భోజనం పెట్టినట్టు అవుతుందా? ఏంది ఏమిది? ఇట్లాంటి మీద దృష్టి పెట్టాలి. కానీ ఏం పని లేక, ఏం ఆలోచన లేక ఎవరి మీద కేసులు పెడదాం, ఎవరి మీద పెడదాం, ఏంది? తుమ్మలచూరులో పది లక్షల రూపాయలు పెట్టి రోడ్డు వేపిస్తే రోడ్డు తవ్వుతారు ఎవరన్నా?
ఇదా వేసిన రోడ్డు ఎంత ఎంత కష్టమైతే పది లక్షల రూపాయల రోడ్డు రావాలి. వేసినటువంటి సీసీ రోడ్డు తోమిండ్రు. మేము నిర్మిస్తున్నాం, మీరు కూలగొడుతున్నారు. మేము నిర్మిస్తుంటే మీరు కూలగొడుతున్నారు. ఏం చేయించినాం ఎమ్మెల్యే గారు ఈ ఏడు నెలల్లో మీరు? నేను కట్టిన స్కూల్ నేను కట్టిన స్కూళ్ళకు రూపాయలు కట్ చేస్తున్నావు, అంతేగా నువ్వు చేసింది. మర్రి జనార్దన్ రెడ్డి కట్టిన స్కూళ్ళకు నువ్వు రూపాయలు కట్ చేస్తున్నావు. మర్రి జనార్దన్ రెడ్డి వేసిన వేసిన రోడ్లకు నువ్వు రూపాయలు కట్ చేస్తున్నావు. మర్రి జనార్దన్ రెడ్డి కట్టించినటువంటి బ్రిడ్జిలకు నువ్వు రూపాయలు కట్ చేస్తున్నావు తప్ప నువ్వు కొత్తగా తెచ్చింది ఏం లేదు, తెస్తావని ఆశవుకు మాకు లేదు. తెచ్చింది ఏమీ లేదు, తెస్తావని ఆశవుగా మా నాగర్కర్నూలు కందనూలు ప్రజలకైతే నీ మీద ఆశ పోయింది, నమ్మకం పోయింది. నేను ఒక సభ్యుడిగా సమాజం మీద ప్రజల మీద ఉన్నటువంటి తెలిసిన వ్యక్తిగా మీకు నేను చెప్తున్నా, మీకు తెలియకపోవచ్చు. మనిషి ఎవరు పుట్టుకతో తెలుసుకొని పుట్టరు, పుట్టిన తర్వాతనే తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. పుట్టిన వ్యక్తి ఎవరు అమ్మ కడుపులోనే తల్లి కడుపులోనే ఎవరు తెలుసుకొని పుట్టరు, పుట్టిన తర్వాత తెలుసుకుంటే వాడే మనిషి అవుతాడు. కొత్తగా ఎమ్మెల్యే మీరు ఏ ఎమ్మెల్యేకైనా కొత్తగా తెలుసుకోరు. పద్నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినా కానీ తెలుసుకోవడానికి ఇంకా చాలా టైం ఉంటుంది. మీరు కొత్తగా ఎమ్మెల్యే అయినా తెలుసుకోండి వాస్తవాలేంటి. గతంలో మేము చేసిన తప్పులుంటే మీరు తప్పులు చేయమాకండి, ప్రజలు అర్థిస్తారు. కానీ మీరు మేము తప్పులు చేసిన దానికన్నా ఉల్టా మీరు తప్పులు చేసి మీరు పప్పులో కాలేయమాకండి, అది మంచి పద్ధతి కాదు. మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ మేము స్కూల్ కట్టించినాం, ఇలా మా దగ్గర డబ్బులు ఎక్కువై కట్టియలే. పేదరికం గురించి, చదువు గురించి నేను ఎప్పుడు తప్పే వాళ్ళ తల్లిదండ్రులకు, మీరు తల్లిదండ్రులు పిల్లలకు ముప్పై ఎకరాల భూమి కాదు ఇవ్వాల్సింది, నాణ్యమైన సంస్కారవంతమైన ప్రపంచం తెలిసే విధంగా మంచి చదువు ఇవ్వండి అని చెప్పి తల్లిదండ్రులకు చెప్పేవాడిని. ఆ పిల్లవాడు చదువుకుంటే గొప్పవాడవుతాడు. నేను చదువుకున్నా, ఇలా ఇంతో అంత గొప్ప అయినా కాబట్టి ఇలా నేను స్కూల్ కట్టగలిగిన. అదే నేను చదువుకోకపోతే అదే నేరెళ్ళపల్లి నుండి నేను ఏదో కూలి పని చేసుకుంటూ బతికేవాడిని. అందుకే ఈ చదువు పట్ల నాకు ఉంది కాబట్టి మండలానికి స్కూల్ కట్టాలనే ఉద్దేశంతో ఇలా స్కూల్లో నిర్మాణం చేస్తుంటే దాన్ని మొన్న అంతెందుకండి, నేను ఎమ్మెల్యే లేకపోవచ్చు, నేను ఒక ట్రస్ట్ ద్వారా స్కూల్ కట్టిస్తే కనీసం అధికారులు నాకు ఫోన్ చేసి స్కూల్ ఓపెన్ ఉంది మీరు రండి అని చెప్పలేకపోయారండి. నన్ను ఆహ్వానించలేదు. నేను వచ్చి ఏం చేశాను, నేను వచ్చి సన్మానం చేసి చెప్పేవాడిని, అధికారులకు సన్మానం చేసిపోయేవాడిని. తాడూరులో స్కూల్ కట్టిన ఆ తాడూరు స్కూల్ ఓపెన్ చేసారు, కనీసం నన్ను పిలవలేదు. ఉల్టా ఆ పేరు మీద నాకు పెయింట్ వేసి రాత్రిపూట దొంగల్లా పెయింట్ వేసి పొద్దుగాల ఓపెన్ చేసుకొని పోయారు. ఏంది ఇది? ఏం సంస్కారం ఇది? మేమే వేయాలనుకుంటే మీ అమ్మగారి పేరు మీద ఉన్నటువంటి కూచుగుల్ల సౌభాగ్యమ్మ అనే పేరు నేను ఎప్పుడో పెయింట్ వేసేవాడిని. కానీ ఆ స్కూల్ నేను ఆదర్శంగా తీసుకున్నాను. అందుకే పదేళ్ళ ఆ పేరుని ఎక్కడ బెంచీల మీద మీ నాన్నగారి పేరు తూడిపేసేవాడిని, బస్ స్టాండ్లో మీ నాన్నగారి పేరు తుడిపే తూడిపేసేవాడిని. కానీ నాకు అది కాదు. కందనూలుకి ఏం కావాలి? ఒక మెడికల్ కాలేజీ కావాలి, జిల్లా కావాలి, ఇరిగి నీళ్లు కళ్ళు కేరళ పూర్తి కావాలి. నేను దీని మీద దృష్టి పెట్టినా. నా ప్రయోజనం ఎంతసేపటికి పది సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలని, కందనూలుకి ఏం కావాలి, ఒక గ్రామానికి ఏం కావాలి, ఒక మండలానికి ఏం కావాలి, ఒక తాలూకాకి ఏం కావాలి, ఒక జిల్లాకి ఏం కావాలని నేను ప్రయత్నం చేసిన తప్ప ఎవడి మీద కేసులు పెట్టాలి, ఎవరిని భయపడించాలి, ప్రశ్నించే గొంతుండద్దు, ప్రశ్నించే వాడిని జైలు వేయాలి, కేసులు పెట్టాలంటే ఎంతమంది జైల్లో పెడతావు? కొత్తగా జైలు కట్టించాలి. మీ ఏది నీకు మీకున్నటువంటి భూమిలో ఇలా కూల్చిపెట్టాలి. అర్బన్ ల్యాండ్ సీలింగ్ లో పోతున్నటువంటి భూమిని మీరు వేరే వాళ్ళకి ఇచ్చి పైసలు తీసుకొని ఇలా మీరు చేసిన చరిత్ర మీది. తూడుకుర్తిలో తూడుకుర్తిలో భూమి ఇచ్చి ఎల్వి ప్రసాద్ వాళ్ళకి భూమి ఇచ్చి ఆ భూమిలో మళ్ళా మీ తండ్రి గారి పేరు పెట్టుకున్నావు. మరి అది నేను అడిగినా? అడగలే. ఇగో నేను అడగలే. ఎందుకంటే సమాజంలో ఇట్లాంటి స్కూళ్ళు చూసి, మర్రి రిటైల్ అని చూసి, కూచుకుల్ల సౌభాగ్యమ్మ పేరు చూసి ఇంకొకరి ముందుకు వచ్చి నేను ఇట్లాంటి పని చేయాలని వాళ్ళలో మంచి ప్రేరణ వస్తుందని చెప్పి ప్రభుత్వం ఒక మంచి ఆలోచన జీవో తెచ్చింది. ఇగో దాతలు ఎవరైనా సరే డబ్బున్న వాళ్ళు, మంచి మనసు ఉన్న వాళ్ళు, డబ్బే కాదు, ఎవరు మంచి మనసు ఉంటే ఇట్లాంటి పని చేయండి అని చెప్తే ఆ బోర్డును చూసి కొంతమంది అని ముందుకు వచ్చి ఇంకోటి నిర్మిస్తారనే ఉద్దేశంతో ప్రభుత్వం జీవో తెస్తే ఆ జీవో ఆ బోర్డునే మూసేయడం మనకి ఎంతవరకు సంస్కారమో ఒకసారి ఆలోచన చేయండి. అందుకే మిమ్మల్ని కోరేది ఒకటే, ఇప్పటికే మంచి వార్నింగ్ ఇస్తున్నా.